తిరుమలలో కోదండరామయ్య బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. తిరుపతిలో భక్తుల రద్దీ కొనసాగుతూనే ఉంది. అలాగే తిరుమలలోని హుండీ ద్వారా భారీ ఆదాయం కూడినది. ఈ బ్రహ్మోత్సవాలు శ్రీరామనవమి పర్వదినాన పురస్కరించుకొని ఏప్రిల్ ఆరు నుంచి పద్నాలుగో తేదీ వరకు జరుగుతాయి. ఇందులో ఎన్నో ప్రత్యేకమైన కార్యక్రమాలు నిర్వహించబడనున్నాయి. ఉదాహరణకి కోయిల్ అల్వార్ తిరుమంజనం, అంకురార్పణ, వివిధ వాహన సేవలు, అలంకారాలు, రథోత్సవం వంటి కార్యక్రమాలు. ఈ కార్యక్రమాలు భక్తులకు ఆధ్యాత్మిక అనుభవం మరియు శక్తివంతమైన ఉత్సాహం ఇవ్వడానికి నిర్వాహకులు ప్రత్యేకమైన ఏర్పాట్లు చేస్తున్నారు. పదిహేనవ తేదీ సాయంత్రం పుష్పయాగంతో ఈ బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. భక్తుల ఆదరణ మరియు సంఘటనలను ప్రస్తావిస్తూ టీటీడీ సంస్థ భక్తులకు అన్నప్రసాదం, మజ్జిగ, మంచినీరు, అల్పాహారాన్ని కూడా అందిస్తుంది.